మరి ఇప్పటికైనా కూడా యాజమాన్యాలు మా బాధను, మాకున్నటువంటి అశాంతిని, తీవ్రమైనటువంటి ఒత్తిడిలో ఈరోజు కార్మికులు, ఉద్యోగులు ఉన్నారు కాబట్టి దానిని గమనించి ఇప్పటికైనా మా సమస్యల పరిష్కార దిశగా ప్రయత్నించాలని, అటు కాని పక్షంలో మా కార్మిక సోదరులు, ఉద్యోగ సోదరులు, యూనియన్లు ఏదైతే చెప్పారో వారు చెప్పిన విధంగా మేనేజ్మెంట్ మీద మేము ఒత్తిడి తీసుకురాక తప్పదు. అది ప్రభుత్వం దాకా కూడా వెళ్ళవలసిన అవసరం ఉంది. కాబట్టి మేము ఖచ్చితంగా ఇండెఫినెట్ స్ట్రైక్ పోవడానికి కూడా తీర్మానం చేయడం జరిగింది. అదే మాదిరిగా ఈ సందర్భంగా మేము గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. మరి విద్యుత్ సంస్కరణలు ప్రవేశపెట్టినటువంటి వ్యక్తిగా ఆయన విద్యుత్ సంస్థలో మంచి పట్టు ఉంది విద్యుత్ సంస్థ మీద. అదే మాదిరిగా ఉద్యోగులకు కూడా ఆయన అంటే చాలా గౌరవం ఉంది. కాబట్టి సీనియర్ మోస్ట్ ముఖ్యమంత్రిగా మనకు ఉన్నారు. విద్యుత్ సంస్కరణలు మంచిగా ప్రవేశపెట్టి ఈరోజు ఫలితాలు కూడా తీసుకొచ్చిన ఘనత ఆయనకు ఉంది. ఆయన దృష్టికి మీరు మీ మీడియా ద్వారా ఆయన దృష్టికి వెళ్ళాలని, ఆయన జోక్యం చేసుకొని మా ఏదైతే న్యాయమైన కోరికలు, మా ఏ గొంతెమ్మ కోరికలు కావే, మాకు రావాల్సినటువంటివి మాత్రమే మేము అడుగుతున్నామే, మరి వాటి మీద ప్రభుత్వం జోక్యం చేసుకొని పరిష్కారము మార్గం చేయాలని, అలా కాని పక్షంలో అయితే ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో మేము చేసేటువంటి ఆందోళన కార్యక్రమాలకు ప్రజలకు కానీ ఇండస్ట్రీస్కి కానీ ఎవరికైనా కూడా ఇబ్బంది కలిగితే దానికి పూర్తి బాధ్యత మా యాజమాన్యాలే బాధ్యత వహించవలసి ఉంటుందనేటువంటి విషయాన్ని కూడా మేము తెలియజెప్తా ఉన్నాం. కాబట్టి ఏది ఏమైనా సరే మా సమస్యల పరిష్కారం అనేది మాకు చాలా ఇంపార్టెంటు. కాబట్టి సమస్యల పరిష్కారం అయ్యేటంత వరకు కూడా మేము ఉద్యమాన్ని ఆపేది లేదు, ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. Thank you sir, thank you very much.
నా పేరు ఎంవి గోపాలరావు, 1104 యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. గత ప్రభుత్వాల్లో విద్యుత్ ఉద్యోగుల సమస్యల మీద చాలా నష్టపోయాం. కాంట్రాక్ట్ కార్మికుల మీద కూడా కొన్ని సమస్యలు నష్టపోయాం. మరి ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని, స్నేహపూర్వక ప్రభుత్వం అని, ఉద్యోగస్తులకు మంచి చేస్తుందని మేము అందరం కూడా ఈ ప్రభుత్వాన్ని గెలిపించుకున్నాం. ప్రభుత్వం వచ్చిన దాదాపుగా సంవత్సరంన్నర అయింది. మరి ఎటువంటి న్యాయం రాలేదు, అధికారులు మారలేదు, అధికారులు తీరు మారలేదు, ప్రభుత్వాలు మారాయి. మరి అధికారులు తీరు మారకపోవడం వల్ల ఈరోజు విద్యుత్ రంగంలో ఉన్న 23 సంఘాలన్నీ కూడా జేఏసీగా ఏర్పడి 25/8/2025న సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా 15వ తారీఖు నుండి 22వ తారీఖు వరకు ఆందోళన కార్యక్రమాలు రాష్ట్రం మొత్తం భారీ ఎత్తున అధిక సంఖ్యలో స్వతంత్రంగా విద్యుత్ ఉద్యోగులు పాల్గొని జయప్రదం జరిగింది. మరి ఈ రోజు వరకు కూడా యాజమాన్యం మొండి వైఖరిగానే ఉంది, విధులేని పరిస్థితుల్లో. మరి రెండో కార్యాచరణ కోసం జిల్లాల తాలూకు అన్ని జిల్లాలని రాష్ట్రంలో ఈ vijayawada కేంద్రంగా ఇక్కడ సమావేశం ఏర్పాటు చేశాం. ఈ సమావేశంలో ఏకగ్రీవంగా కొన్ని నిర్ణయాలు తీసుకున్నాం. మరి న్యాయమైన మా కోరికలు ఒప్పుకొని అమలు చేయలేని పరిస్థితి. విద్యుత్ రంగంలో ప్రమాదకరమైన డిపార్ట్మెంట్ మీ అందరికీ తెలిసిందే. ఈరోజు ఒక విద్యుత్ ఉద్యోగ అనారోగ్యం అయితే కనీసం వైద్యం కూడా అందించుకోలేని దుర్భర పరిస్థితిలో ఉన్నాం. మరి ఏదైతే 1/2/99 నుండి 31/8/2004 వరకు ఈపీఎఫ్ టు జీపీఎఫ్ అన్నది రాష్ట్ర ప్రభుత్వంలో 2004 వరకు ఉంది. On par with state government ఏమని దపదపాలుగా మా యాజమాన్యం అడిగితే దాన్ని పాత విధానాన్ని ఇవ్వకుండా పైకి పంపిస్తాం, విధానపరమైన అంశం అని చెప్పి దాన్ని నెగిటివ్ చేసి మేము ఒత్తిడి తెచ్చిన తర్వాత ఇవ్వలేమని పరిస్థితి కల్పించారు. మరి ఏళ్ల తరబడి నుండి కాంట్రాక్ట్ కార్మికులు ఈ విద్యుత్ వ్యవస్థలో ఉన్నారు. 20 ఏళ్ళు పూర్తయింది. మాకు రికగ్నైజ్డ్ యూనియన్తో ఎంఐఎం ఉండి డైరెక్ట్ పేమెంట్ ఇస్తామని ఒప్పుకొని కూడా ఈ రోజుకి కూడా అమలు చేయలేని పరిస్థితి. సమాన పనికి సమాన వేతనం ఇస్తామని సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు కూడా అమలు చేయట్లేదు. మరి వాళ్ళకి 2022 వేతన సంవత్సరం దాదాపుగా 18 నెలల తాలూకా ఎరియర్స్ ఈ రోజుకి అతి తక్కువ 2% పెంచి ఎరియర్స్ కూడా ఈ రోజుకి ఇవ్వలేని పరిస్థితి. 10 సంవత్సరాలు పూర్తయిన వాళ్ళకి ఇంక్రిమెంట్ పూర్వం ఉండేది, అది కూడా కాలు రాశారు. మరి వాళ్ళకి యాక్సిడెంట్లు అయితే స్పెషల్ క్యాజువాలిటీ కూడా ఇవ్వట్లేదు. అది న్యాయమైన కోరికలు. అలాగే వాళ్ళకి అన్నింటి మించి విలీనం, ఎక్కువ సంవత్సరాలు పూర్తి చేసిన వాళ్ళకి సీనియారిటీ బట్టి విలీనం చేస్తామని అది కూడా అమలు చేయలేని పరిస్థితి. మరి ఎనర్జీ అసిస్టెంట్లు మీ అందరికీ తెలిసిందే, గత ప్రభుత్వంలో విద్యుత్ శాఖలో సంబంధం లేని మరి 7300 కొత్త పేరు పెట్టి ఎనర్జీ అసిస్టెంట్లుగా తీసుకున్నారు. దానికి 10th ITI qualification. ఈరోజు జేఎల్ఎం ఏఎల్ఎం ఏ పని చేస్తున్నారో ఆ నేచర్ ఆఫ్ వర్క్స్ వాళ్ళు కూడా చేస్తున్నారు. వాళ్ళు మెరిట్ మీద వచ్చారు. దాదాపుగా 7 సంవత్సరాలు పూర్తయింది. నేటికి కూడా వాళ్ళని జేఎల్ఎంలుగా కన్వర్షన్ ఇవ్వలేదు. మరి మా డిపార్ట్మెంటే నోటిఫికేషన్ ఇచ్చింది, మా డిపార్ట్మెంటే విద్యుత్ రంగమే వాళ్ళకి ఎంట్రీలు చేసింది. ఈ రోజుకి విద్యుత్ రంగమే జీతాలు ఇస్తున్నప్పటికీ కూడా విడ్డూరంగా జేఎల్ఎంలుగా వాళ్ళకి తీసుకోకపోవడం అనేది తీవ్రంగా మరి ఈ జేఏసీ తరపున వాళ్ళు మేము అడగడం జరిగింది. మరి అట్లాగే తండ్రి చనిపోతే ఉద్యోగాలు ఈరోజు డిపార్ట్మెంట్లో లేని కొత్త పేర్లు పెట్టి ఉద్యోగాలు ఇవ్వడం అనేది చాలా అన్యాయము. ఏదైతే పాత విధానం ఉందో 1/2/99 మాకు ఏ రైట్స్ అయితే మేము సంస్కరణలు చేసేటప్పుడు ఏ రైట్స్తో బయటకు వచ్చామో అగ్రిమెంట్లో ఆ విధంగా రిక్రూట్మెంట్ చేయాలంత మా భావన. మరి ఏదైనా సర్వీస్ రెగ్యులేషన్స్ మార్చాలంటే రికగ్నైజ్డ్ యూనియన్స్తో చర్చలు జరిపి ఏకాభిప్రాయం వచ్చినప్పుడే సర్వీస్ రెగ్యులేషన్స్ మార్చాలే తప్ప ఏకపక్షంగా మరి యాజమాన్యాలు న్యూ సర్వీస్ రెగ్యులేషన్స్ తీసుకోవడం అనేది తప్పు. దీన్ని మేము కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. ట్రాన్స్ఫర్ ఆఫ్ సర్వీస్ కూడా మాకు ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. ఇలాగ ముఖ్యమైన పాయింట్లు 17, 18 ఉన్నాయి. ఇప్పటికైనా ఈరోజు కూడా ఈ ఉద్యమం పూర్తి చూసి కొత్తగా వైఎస్ఆర్ యూనియన్ కూడా ఇందులో కలవడం అనేది చాలా ఆనందకరం. అలాగే చాలా కాంట్రాక్ట్ అసోసియేషన్స్ కూడా స్వతంత్రంగా వచ్చి ఈరోజు ఈ ఉద్యమంలో కలిసే భవిష్యత్తులో స్వీపర్ నుండి చీఫ్ ఇంజనీర్ వరకు కూడా ఈ ఉద్యమంలోకి వచ్చి విద్యుత్ రంగం అంతా కూడా బయటకు వచ్చే పరిస్థితి ఉంది. ఆ పరిస్థితి రాకముందే ప్రభుత్వం జోక్యం చేసుకొని యాజమాన్యాలను పిలిపించుకొని మాట్లాడి మా తాలూకా జేఏసీ నాయకులతో న్యాయమైన కోరికలు తీరుస్తారని, తీర్చని పక్షంలో ఎంతటి త్యాగానికైనా విద్యుత్ రంగంలో ఉన్న ప్రతి ఉద్యోగి కూడా ముందుకెళ్ళి మరి సమ్మెకి వెళ్తామని సభాముఖంగా మీడియా ద్వారా ఇటు ప్రజలకి అవతల ప్రభుత్వాలకి తెలియజేస్తున్నాం. దీనికి ప్రత్యేకమైన కారణం మటుగా యాజమాన్య బాధ్యత వహించాలని సభాముఖంగా ప్రెస్ ద్వారా మీ అందరి ద్వారా వేడుకుంటున్నాం. Thank you.
జిందాబాద్ జేఏసీ! జిందాబాద్ మొండి వైఖరి! యాజమాన్య మొండి వైఖరి! జిందాబాద్ జేఏసీ! యాజమాన్య మొండి వైఖరి! జేఏసీ! యాజమాన్య మొండి వైఖరి! యాజమాన్య మొండి వైఖరి!
విద్యుత్ ఉద్యోగుల ఐక్యత! విద్యుత్.